పటం నుండి కోణాల విలువలు అన్నాడు. చూడండి, ఇక్కడ టూ ఎక్స్ ప్లస్ టెన్ ఇచ్చాడు, ఎక్స్ ప్లస్ ట్వంటీ. చూడండి, ఈ కోణాలను ఏమంటాం? రేఖీయ ద్వయం, రేఖీయ కోణాల జత అంటాం. అంటే ఈ రెండు కలిపితే కనుక నూట ఎనభై డిగ్రీలు రావాలి. సో ఇది two x plus ten plus x plus twenty is equal to one eighty degrees. ఇది త్రీ ఎక్స్ ప్లస్ థర్టీ అయింది కదా, ఇవతలు పంపించేయండి. Three x is equal to one eighty minus thirty. Three x is equal to one fifty. X is equal to one fifty by three అంటే ఫిఫ్టీ డిగ్రీస్ అయింది. సో మొదటి కోణం అంటే x plus twenty that is equal to fifty plus twenty seventy degrees. రెండవ కోణం అంటే టూ ఎక్స్ ప్లస్ టెన్ కదా, so two into fifty plus ten అంటే వన్ టెన్ డిగ్రీస్ అయిందనమాట. రైట్. చూడండి, ఏఓబి సరళరేఖ అయినా ఎక్స్ విలువ అన్నాడు. ఏఓబి సరళరేఖ అన్నాడు కదమ్మా. సో సరళరేఖపై ఏదైనా బిందువు వద్ద కోణం నూట ఎనభై డిగ్రీలు ఉంటుంది. సో అంటే ఇక్కడ మనం అన్నీ యాడ్ చేస్తే, ఈ యాంగిల్స్ అన్నీ యాడ్ చేస్తే నూట ఎనభై డిగ్రీలు రావాలి కాబట్టి యాడ్ చేద్దాం. చూడండి, x plus twenty plus two x plus thirty degrees plus x plus ten degrees is equal to one eighty. Right. X plus two x three x, three x plus x four x plus twenty plus thirty fifty, fifty plus ten sixty. Sixty degrees is equal to one eighty degrees. So four x is equal to one eighty degrees minus plus sixty type transfer చేసేయండి, మైనస్ సిక్స్టీ డిగ్రీస్ అవుతుంది. So four x is equal to one twenty degrees, x is equal to one twenty degrees by four అంటే థర్టీ డిగ్రీస్. రైట్. పటంలో ఎల్ ప్యారలల్ టు ఎం మరియు ఎన్ తిర్యగ్రేఖ అయిన ఎక్స్ విలువ అన్నాడు. ఎల్ ప్యారలల్ టు ఎం అన్నాడు, ఎన్ తిర్యగ్రేఖ అంటే రెండు సమాంతర రేఖలు ఇవి, ఇది ఎన్ అనేది తిర్యగ్రేఖ అయినప్పుడు ఈ రెండు కోణాలు ఏమవుతాయమ్మా? ఆల్టర్నేట్ ఇంటీరియర్ యాంగిల్స్, ఏకాంతర కోణాలు అవుతాయి. ఏకాంతర కోణాలు ఎల్లప్పుడూ కూడా సమానంగా ఉంటాయి. ఎప్పుడు? ఎల్ ప్యారలల్ టు ఎం అయినప్పుడు. సో సమానం కాబట్టి ఇది four x minus twenty four degrees is equal to two x plus thirty six degrees. Right. Two X ఇటువైపు ట్వంటీ ఫోర్ అటువైపు ట్రాన్స్ఫర్ చేసేయండి. Four x minus two x is equal to thirty six degrees plus twenty four degrees. So two x is equal to sixty degrees, x is equal to sixty degrees by two అంటే థర్టీ డిగ్రీస్. సో ఎక్స్ విలువ ముప్పై డిగ్రీలు అనమాట. రైట్. పటంలో ఎల్ ప్యారలల్ టు ఎం మరియు ఎన్ తిర్యగ్రేఖ అయిన వై విలువ అన్నాడు. ఎల్ ప్యారలల్ టు ఎం మరియు ఎన్ తిర్యగ్రేఖ అన్నాడు. చూడండి, ఈ రెండు సమాంతర రేఖలు ఇచ్చాడు. ఇచ్చిన కోణాలు సహ అంతర కోణాలు అవుతాయి కదమ్మా. సహ అంతర కోణాలు కో ఇంటీరియర్ యాంగిల్స్ అవుతాయి. సో సహ అంతర కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు ఎప్పుడు ప్యారలల్ అయినప్పుడు మాత్రమే, సమాంతర రేఖలు అయినప్పుడు మాత్రమే. కాబట్టి రెండు యాడ్ చేసేయండి. Two y plus ten degrees plus three y plus twenty degrees is equal to One eighty degrees, right? Two y plus three y five y plus ten plus twenty thirty degrees is equal to one eighty degrees. Five y is equal to one eighty degrees minus thirty degrees. So five y is equal to one fifty degrees. Y is equal to one fifty degrees by five అంటే థర్టీ డిగ్రీస్, రైట్? పటం నుండి ఎక్స్వై విలువలు కనుగొనండి అన్నాడు. చూడండి, పటం నుండి ఎక్స్వై విలువలు చూడండి, ఈ రెండు సమాంతర రేఖలను ఇచ్చాడు ఫిగర్ చూసినట్లయితే. అదేవిధంగా ఈ రెండు కూడా సమాంతర రేఖలను ఇచ్చాడు. చూడండి, ఈ సమాంతర రేఖలు అయినప్పుడు ఈ రెండు కోణాలు కూడా సహబాహ్య కోణాలు అవుతాయి. సో సమ్ చేస్తే వన్ ఎయిటీ వస్తుంది. So x plus one twenty degrees is equal to one eighty. That implies x is equal to one eighty degrees minus one twenty, sixty degrees వచ్చింది. మరి అదేవిధంగా ఈ రెండు రేఖలు సమాంతరాలు అయినప్పుడు ఈ రెండు కోణాలు సదృశ కోణాలు, కరస్పాండింగ్ యాంగిల్స్ అవుతాయి. కాబట్టి ఈ రెండు ఈక్వల్ అవుతాయి. ఇది x is equal to sixty degrees వచ్చేసింది కదమ్మా. So three y minus six is equal to sixty degrees. Three y is equal to sixty plus six అంటే దీన్ని ఇటే ట్రాన్స్ఫర్ చేసాం, sixty six. Y is equal to sixty six by three, that is twenty two degrees అనమాట. పటం నుండి పీక్యూ ప్యారలల్ టు ఎస్టీ అయిన యాంగిల్ క్యూఆర్ఎస్, యాంగిల్ క్యూఆర్ఎస్ విలువ ఎంత అంటున్నాడు. చూడండి, ఈ రెండు ప్యారలల్ అని ఇచ్చేసాడు సమాంతర రేఖలు. మనం ఏం చేద్దామంటే పీక్యూ ఎస్టీకి ప్యారలల్గా ఒక లైన్ డ్రా చేద్దాం అమ్మా. ఎక్స్వై అనే లైన్ ఒకటి డ్రా చేశాను. సో చూడండి, ఇక్కడ ఏర్పడిన కోణం ఇక్కడ ఏర్పడిన కోణం ముందు కనుక్కుందాం. చూడండి, ఈ రెండు కోణాలు X Y parallel to P Q అయితే కనుక ఈ రెండు కోణాలు సమాంతర కోణాలు అవుతాయి. సో రెండు కలిపితే నూట ఎనభై డిగ్రీలు. సో ఒకటి నూట పది ఇచ్చేసాడు కాబట్టి రెండో కోణం డెబ్బై డిగ్రీలు అవుతుంది. ఇక్కడ కూడా అంతే కదా, ఈ రెండు ప్యారలల్ అయినప్పుడు నూట ముప్పైకి సమాంతర కోణం యాభై డిగ్రీలు, రైట్. మరి క్యూఆర్ఎస్ కావాలంటే ఇక్కడ సరళరేఖపై కోణం నూట ఎనభై డిగ్రీలు కాబట్టి నూట ఎనభైలోంచి మనం డెబ్బై ప్లస్ యాభై తీసేద్దాం. నూట ఎనభై మైనస్ నూట ఇరవై డిగ్రీలు, that is equal to అరవై డిగ్రీలు.